Ugadi సందర్భంగా గాంధీ భవన్లో పంచాంగ శ్రవణం జరిగింది. ఈ సందర్భంగా పంచాంగ శ్రవణంలో దేశ ఆర్థిక పరిస్థితులపై మాట్లాడారు. సంక్షేమ పథకాల అమలు, వర్షాలు, పంటలపై పంచాంగంలో కీలక వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో పంచాంగ శ్రవణం ఎలా జరిగిందో చూడండి.
ఎగుమతి చేసే స్థాయికి పెరుగుతాయి. ప్రజా సంక్షేమ పథకాలు ఎక్కువగా అమలు జరుగుతాయి. విద్యుత్తు వివిధ పద్ధతుల్లో ఉత్పత్తి చేయటం వల్ల విద్యుత్ కొరత అనేది మాత్రం అంతగా ఉండకపోవచ్చు. నిరుపేదల ప్రజలు ఉన్నతికి అనేక పథకాలు అమలు చేస్తారు. వరి, ధాన్యము, గోధుమలు, తృణధాన్యాలు బాగుగా పండుతాయి. బియ్యం విదేశాలకు ఎగుమతి చేసేటటువంటి స్థితికి మన భారతదేశం ఎదుగుతుంది. ఇక సైన్యాధిపతి సూర్యుడు. సైన్యాధిపతి సూర్యుడు అవటం వల్ల సైన్యం అనేది సమర్థంగా పనిచేస్తుంది. సైన్యం నియామక విషయాల్లో కూడా నూతన చట్టాలను తీసుకువస్తారు. వాటిని ప్రతిపక్షం వారు తీవ్రంగా నిరసించినప్పటికీ కూడా పాలకపక్షం వారు అమలు చేసి నిర్ణయాలను నెగ్గించుకునేటటువంటి స్థితి వస్తుంది. సైనిక రంగం బలోపేతానికి బడ్జెట్లో కూడా అధిక నిధులను కేటాయించుకుంటారు. అంతరిక్ష పరిశోధనలకు, నూతన పథకాలకు కూడా నిధులు అధికంగా కేటాయిస్తారు. భారతదేశ ఖ్యాతి మరింత పెరుగుతుంది. మన శాస్త్రజ్ఞుల కృషి ఏదైతే ఉందో అది ఫలిస్తుంది. సరిహద్దు దేశాలతో మాత్రం యుద్ధ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఎదిరించి పోరాడేటటువంటి స్థితికి ఎదుగుతాము. అనేక వ్యూహములతో విజయం సాధిస్తారు. కొత్త ఆయుధాలు సమకూరుతాయి. ఇక సస్యాధిపతి గురుడు. ఈ సస్యానికి అధిపతి గురుడు అవటం వల్ల అన్ని రకాల పంటలు కూడా బాగా పండుతాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తి రికార్డు స్థాయిలో ఉంటుంది. ఆహార ధాన్యాల నిల్వలు పెరుగుతాయి. ఇతర దేశాలకు ధాన్యం రకాలు ఎగుమతి చేస్తారు. ఇసుక, గరువు, పచ్చి నేలల యందు పంటలు బాగా పండుతాయి. శనగ, గోధుమ, మిర్చి, ధనియాలు విశేషంగా పండటం వల్ల ఎగుమతి ఎక్కువగా చేస్తారు. కాగితం, పంచదారలను కూడా ఎగుమతి చేసి విదేశీ మారక ద్రవ్యం పెరుగుతుంది. దేశంలోని గుప్తధనాలను వెలికి తీయుట, నూతన చట్టాలను చేస్తారు. కొన్ని విషయాల్లో రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంక్షోభాన్ని తగ్గిస్తారు. చిన్న తరహా పరిశ్రమల వృద్ధి జరుగుతుంది. బంగారము, వెండి ధరలు హెచ్చుతగ్గులుగానే ఉంటాయి. ఇక ధాన్యాధిపతి కుజుడు. ధాన్యాధిపతి కుజుడు అయినందువల్ల ముళ్ళు గల ధాన్యాలు, ఎర్రని నేలలు, పంటలు, మెట్ట పంటలు, వేరుశనగ, మిర్చి, కంద, దుంప రకాలు, జొన్నలు, కందుల పంటలు బాగా ఫలించి దిగుబడి పెరుగుతుంది.
రాగి, కస్తూరి పగడాలు, కుంకుమ, నూలు, పట్టు, సిల్కు వీటికి మంచి ధరలు వస్తాయి. నిల్వదారులకు మాత్రం మంచి లాభాలు చేకూరుతాయి. ఎలక్ట్రానిక్స్ నూతన ఆవిష్కరణలు మన దేశంలో జరుగుతుంది. ప్రఖ్యాతి పొందిన సెల్ ఫోన్ కంపెనీలు భారతదేశంలో నెలకొల్పుతారు. దేశంలో అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు రికార్డు స్థాయిలో పెరుగుతాయి. అర్ఘ్యాధిపతి సూర్యుడు. సూర్యుడు అర్ఘ్యాధిపతి అవటం వల్ల ప్రతి వస్తువు ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయి. నిల్వదారులకు విశేష లాభాలు చేకూరుతాయి. సూర్యకిరణాల వలె సినిమా సూపర్ స్టార్లు వృద్ధిలో ఉంటారు. ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. సినీ పరిశ్రమ గత సంవత్సరం కంటే కూడా బాగుంటుంది. జర్నలిస్టులకు ఆదరాభిమానాలు పెరుగుతాయి. కొన్ని ప్రత్యేక పథకాలను ప్రవేశపెడతారు. పశుగణాభివృద్ధి, పాడి పరిశ్రమల వృద్ధి, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్, విద్యుత్ పరిశ్రమల్లో పారిశ్రామిక విధానాల్లో కూడా అనేక మార్పులు, అనేక సంస్మరణలు చేసి కొంతవరకు నిరుద్యోగ సమస్యలను తీరుస్తారు. మేఘాధిపతి సూర్యుడు. మేఘాధిపతి సూర్యుడు అయినందువల్ల మేఘాలు ఖండఖండాలుగా వర్షిస్తాయి. కొన్ని మండలాల యందు అతివృష్టి, కొన్ని మండలాల యందు అనావృష్టి కూడా ఉంటూ ఉంటుంది. సకాలంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినా కూడా వర్షాలు కురియుట ఆలస్యం అయ్యే పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. కందులు, వేరుశనగ, గోధుమలు, ఎర్రని ధాన్యాలు బాగుగా ఫలిస్తాయి. ఎర్ర సస్యాల వృద్ధి దేశంలోనూ రాష్ట్రమునందు కూడా భయోత్పాతము కలిగి ప్రజా నష్టం కలిగిస్తుంది. బంగాళాఖాతంలోనూ హిందూ మహాసముద్రం నందు తుఫాన్లు అధికంగా ఉంటాయి. తీర ప్రాంతంలో ఉన్నవారికి నష్టాలు, పంటలు పాడవును. దక్షిణ దిశలో మేఘాలు పుట్టుట వల్ల దక్షిణ పడమర రాష్ట్రాల యందు అధిక వర్షాలు కురియును. తుఫాను ప్రమాదాలు కలుగుతాయి. కొన్ని సమయాల్లో మేఘాలు వర్షించుట ఆలస్యమయ్యేటటువంటి పరిస్థితి గోచరిస్తున్నది. రసాధిపతి శని. రసాధిపతి శని అవటం వల్ల దేశంలో కొన్ని అరాచక శక్తులు విజృంభిస్తాయి. భయానక సంఘటనలు, అలజడులను కూడా సృష్టిస్తారు. నల్లని భూములు, నల్లని ధాన్యాలు కూడా ఫలిస్తాయి. నువ్వులు, నూనె గింజలు, అవిసెలు, మినుములు, ఉలవలు, నల్ల పెసలు కూడా బాగా ఫలిస్తాయి. వీటి ధరలు పెరుగుతాయి. నిల్వదారులకు విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. సరిహద్దు ప్రాంతాలందు మాత్రం యుద్ధ భయము, ఆందోళనకర సంఘటనలు కూడా జరిగే పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇనుము, సిమెంటు, కంకర, ఇసుక, మట్టి ధరలు కూడా విపరీతంగా ఉంటాయి. సరుకు దొరకట కష్టమయ్యే పరిస్థితి గోచరిస్తున్నది. అనేక దౌర్జన్యాలు జరుగుతాయి. ఈశాన్య రాష్ట్రాల యందు మాత్రం భయానక సంఘటనల వల్ల కర్ఫ్యూలు విధించే పరిస్థితి సూచిస్తున్నది. సైన్యం, పోలీసు వ్యవస్థలు రక్షణ కల్పిస్తారు. నూనె, నెయ్యిలకు గిరాకీ పెరుగుతుంది.
నీరసాధిపతి బుధుడు. నీరసాధిపతి బుధుడు అయినందువల్ల పచ్చల ధరలు పెరుగుతాయి, విప్ప చెట్లు బాగా ఫలిస్తాయి, ఇప్ప పువ్వు ధర పెరుగుతుంది, పెసలు లాభాలు వస్తాయి. నూతనంగా మెడికల్ కాలేజీలు అధికంగా నెలకొల్పుతారు. నూతన పరిశ్రమలు కూడా ఎక్కువగా వస్తాయి. రసవస్తువుల ధరలు పెరుగుతాయి. చింతపండు, పంచదార, బెల్లం అధికంగా దిగుబడి వచ్చటం వల్ల ఎగుమతులు చేస్తారు. బంగారం, వెండి, పాదరసం ధరలు పెరుగుతాయి. వీటిని నిల్వ చేయు వారికి మాత్రం మంచి లాభాలు వస్తాయి. సంవత్సర ప్రారంభంలో ఖరీదు చేసి కార్తీకలో అమ్మకాలు జరుపుకునే పరిస్థితి సూచిస్తూ ఉన్నది. వ్యాపారం బాగుండి రికార్డు స్థాయిలో GST వసూళ్లు అవుతాయి. అనేక పరిశ్రమలు కూడా నెలకొల్పేటటువంటి పరిస్థితి సూచిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఆక్వా రంగం, పౌల్ట్రీ రంగం మాత్రం వృద్ధిని సాధిస్తాయి. ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.